TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో చిత్తా నక్షత్రం మీద సంచారం చేయుచున్నాడు. అధిపతి కుజుడు. మేషం, ఈరోజు అంతా బాగుంటుంది వీరికి. అయితే కుటుంబంలో కలహాలకి అవకాశం. వృషభం, వీరికి ఈరోజు అంతా బాగుంటుంది, కానీ అనారోగ్యానికి భైరవాష్టకం చదవండి. మిథునం, వీరికి కూడా అన్ని విషయాల్లో బాగుంటుంది, కానీ దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య గొడవలకి అవకాశం. కర్కాటకం, ఆరోగ్యం, ఆదాయం, వృత్తి విషయాలకి జాగ్రత్తగా అవసరం, మిగతా బాగుంటుంది. సింహం, వీరికి ఈరోజు అన్నింటా బాగుంటుంది, కాకపోతే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. కన్య, వీరికి ఈరోజు అన్ని విధాలా బాగుంటుంది చాలా. తుల, దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య గొడవలకు అవకాశం, ఆరోగ్యంకి జాగ్రత్త. వృశ్చికం, ఖర్చులపై నిఘా ఉంచండి, కుటుంబ సభ్యుల నుండి అవమానం పొందేది కనపడుతోంది. ధనస్సు, ఈరోజు వీరికి చాలా బాగుంటుంది, వాహనాల విషయంలో జాగ్రత్త. మకరం, ఒత్తిడి, ఆందోళన పెరిగే అవకాశాలు కుటుంబ పరిస్థితులకి, మిగతా అంతా బాగుంటుంది. కుంభం, ఆరోగ్యంకి జాగ్రత్త. ఉద్యోగులు లౌక్యాన్ని వాడాల్సి ఉంటుంది, తోటి ఉద్యోగుల దగ్గర, సీనియర్స్ దగ్గర కూడా. మీనరాశి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పని ఒత్తిడికి స్ట్రెస్గా ఉండొచ్చు. ఎక్కువగా అనుకూలం కాని విషయాలనే చర్చించడం జరిగింది, కావున జాగ్రత్తలు తీసుకోండి. పై విషయాలకి సుబ్రమణ్య ఆరాధన మేలు చేయ.